La vida es un carrusel, carrusel.
ఇంట్లో ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొని మాత్రమే నేను చేశాను. ఎందుకంటే ఇప్పుడు తినాలనిపించింది కాబట్టి దానికోసం ప్రత్యేకంగా నేను వెళ్ళి మొత్తం అన్నీ తెచ్చిపెట్టుకొని నేనైతే చేయలేదు. ఇంట్లో ఏదైతే నాకు అందుబాటులో ఉన్నాయో వాటితోనే అందంగా నాకు వచ్చిన విధంగా చేసుకున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. కొద్దిగా సాయంత్రం పూట అన్నం తినలేక టమాటా రైస్ చేద్దామని చెప్పేసి అయితే రెండు చిన్న టమాటాలు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు అయితే కోసుకున్నాను. బాండీ అయితే పెట్టుకున్నాం, వేడైపోయింది. ఆయిల్ పోస్తాం. రెండు గంటలు ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేడెక్కాక పోపు గింజలు వేసుకుందాం. నేను కొద్దిగా కాబట్టి ఒక స్పూన్ వేసుకున్నా తాలింపు గింజలు, అది మీ ఇష్టం. నేనైతే ఉల్లిపాయలు బారుకు కోసుకున్నాను, మీ ఇష్టం. సన్నగా కోసుకుంటే నేను సన్నగా బారుకు కోసుకున్నాను, మీ ఇష్టం, మీరు ఎట్లా కోసుకుంటారో అది మీ ఇష్టం. అంటే సాయంత్రం పూట కానీ పొద్దున పూట కానీ, ఎక్కువ పొద్దున పూట తింటారు. ఎప్పుడైనా అన్నం తినలేము అని బోరు కొట్టేసినప్పుడు ఇట్లా tomato bath కానీ ఇట్లా చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా నాకు సాయంత్రం ఏంటి అన్నం తినబుద్ధి కాక ఇట్లా tomato bath అని ట్రై చేసిన. పచ్చిమిరకాయలు కూడా వేసుకున్నాం, ఎందుకంటే ఆయిల్లో వేగాలి కదా పచ్చిమిరకాయలు. ఉల్లిపాయలు వేగినాయి, టమాటాలు అయితే వేసుకుందాం. ఇవి కొంచెం పచ్చివాసన పోయి మగ్గేదాకా అయితే ఉంచుకున్నాం. మరీ ఎక్కువ tomato bath కాబట్టి మరీ బాగా మెత్తగా ఉడకబెట్టుకోకూడదు. కొంతమంది టమాటా ముక్కలు తినేవాళ్ళు ఉంటారు, తిన్నోళ్ళు ఉంటారు. ఎందుకంటే టమాటా బాత్లో టమాటా ముక్కలే తీసేస్తారు కదా, చెత్త అంటూ తీసేస్తారు. సో అందుకని మీ ఇష్టం అది. ఎందుకంటే tomato bath అంటే కొంచెం టమాటా ముక్క నగిలితేనే, పంట కింద పడితేనే బాగుంటుందని నా అభిప్రాయం. అది మీ ఇష్టం, మెత్తగా ఉడికించుకొని ఎట్లయినా చేసుకోవచ్చు. కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసుకుందాం. నేనైతే ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను అల్లం పేస్టు. పచ్చాసన పోయే వరకు అల్లం పేస్ట్ని తిప్పుకుందాం. కొద్దిగా ధనియాలది, అల్లం చిన్నులపాయలది అల్లం పేస్ట్ వేసుకున్నాం కదా, కొంచెం మసాలా వేసుకుందాం, పొడి మసాలా. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను పొడి మసాలా. ఇది tomato bath అయిద్దో ఏ బాత్ అయిద్దో చివరి దాకా చూద్దాం ఏమైద్దో. మొత్తానికి మగాడు వంట ఇంట్లో ఆ మాత్రం ఉంటాయి. అది tomato bath అయిద్దా ఏ రైస్ అయిద్దో చూద్దాం. ఇప్పుడైతే కొంచెం కారం వేసుకుందాం. నేనైతే రెండు స్పూన్లు వేసుకున్నాను కారాన్ని, ఎందుకంటే పచ్చిమిరకాయలు వేసాం కదా, రెండు స్పూన్లు కొంచెం తక్కువ వేసాను, పచ్చిమిరకాయలు వేసాం కదా, అందుకని రెండు స్పూన్లకి తక్కువ వేసాను. కొంచెం కొంచెం ఉప్పు వేసుకుందాం, ఉప్పు వేసుకుందాం. సరిపోతే తర్వాత చూద్దాం. ఎట్టొస్తుందో కానీ మంచి స్మెల్ అయితే వస్తుంది, మరి తర్వాత ఎట్లా వచ్చిద్దో కానీ.
ఇంకా రైస్ వేసి కలిపేసుకుందాం. ఇగో రైసు రైస్ అయితే వేసుకొని కలుపుకుందాం.
ఆ.
రైస్ ఎంత పట్టిద్దో చూసుకొని కలుపుకోవాలి. నేను మామూలు అన్నమే, దీనికి ప్రత్యేకంగా మళ్ళీ బిర్యానీ రైసు అట్లాంటివి ఏం వేసుకోలేదు. ఎందుకంటే ప్రత్యేకంగా తినాలనిపించింది కాబట్టి బిర్యానీ రైస్ ఉన్నాయి కానీ కానీ అప్పుడప్పుడు తినాలనిపించింది కానీ నేను మామూలు రైస్తోనే చేస్తాను. తినేవాడికి బిర్యానీ రైసే కావాలని లేదు కదా, కాకపోతే బిర్యానీ రైస్తో బాగుంటుందని చెప్పేసి బిర్యానీ రైస్తో చేసుకుంటారు. నేను మాత్రం మామూలు రైస్తోనే చేసుకుంటున్నాను.
ఉమ్.
మొత్తం అయితే కలిపేసుకున్నాను సరిపడా అన్నం. కలర్ అయితే చూస్తానికి బాగానే ఉంది, టేస్ట్ చేస్తే కానీ తెలియదు ఎట్లా ఉంది అన్నది. మొత్తానికి నేనైతే ట్రై చేసిన నాకు తెలిసిన విధంగా. తర్వాత ఎట్లా వచ్చిద్దో మరి చూడాలి, టేస్ట్ ఎట్లా ఉంటుందో.